భారత కరెన్సీపై అంబేద్కర్ ఫోటోని ముద్రించాలని డిమాండ్ చేస్తూ నగరంలో దళిత సంఘాలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాయి. ఆంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు కాల్వ రవి నేతృత్వంలో అంబేద్కర్ విగ్రహం నుండి కలెక్టరేట్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ విక్టర్ ప్రసాద్ తో ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ రంజిత్ అతిథులుగా హాజరై మాట్లాడారు. ఆర్థిక శాస్త్రవేత్తగా కూడా అనుభవం ఉన్న అంబేద్కర్ ఫోటోని కరెన్సీపై ముద్రించడంలో ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశాన్ని రక్షించగలిగిన ఏకైక సిద్ధాంతం అంబేద్కర్ ఆలోచన విధానం మాత్రమే అని వారు గుర్తు చేశారు.
ఈ రోజున మా తమ్ముడు, ప్రియమైన తమ్ముడు కాల్వ రవి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, గత కొన్ని సంవత్సరాలుగా భారత కరెన్సీ మీద విశ్వరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బొమ్మ ఉండాలి అంటూ కొన్ని సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఆ పోరాటంలో దశల వారీగా ఢిల్లీలో పెడతాం జరిగింది, పాదయాత్రలు చేయటం జరిగింది. ఈ రోజున కలెక్టర్ గారి ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిపి మాకు అంతర్జాతీయ నాయకులు పెద్దలు రంజిత్ ఓఫీర్ గారు నాయకత్వంలో, అలాగే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ గారి నాయకత్వంలో, అనేక సంఘాల నాయకత్వంలో ఈ రోజున పెద్ద ఎత్తున వేలాది మందితో ప్రధాన డిమాండ్ అయితే ఏదై ఉందో, ఇది మా సంఘమే కాదు, మా సంఘాలే కాదు, ఈ దేశంలో అనేక మంది మానవతావాదులు, మేధావులు కోరుకుంటున్నటువంటి ముఖ్యమైన డిమాండ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే భారత కరెన్సీ మీద ఎందుకు ముద్రించాలని అంటే, ఆ యొక్క విషయాన్ని స్పష్టంగా చెప్పగలం. Babasaheb Ambedkar the value of rupee its origin and solution అనే పుస్తకం 1926 ప్రాంతంలో 1919 నుండి ఆయన ఒక పుస్తకం the value of rupee its origin and solution అనే పుస్తకం రాసి ఆర్థిక శాస్త్రంలో ఫస్ట్ పిహెచ్డి, ఆసియా ఖండంలోనే మొట్టమొదటి పిహెచ్డి తీస్తున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్థిక శాస్త్రం మీద రూపాయి ఎలా పుట్టించాలి, ఆ రూపాయిని ఎలా పుట్టించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, సర్ప్లస్ బడ్జెట్ ఎలా ఉండాలి, how the budget preparation ఏంటి అని ఆ పుస్తకంలో స్పష్టంగా పెద్ద థీసిస్ రాశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈనాటికి కూడా అమెరికా అవని, ఇంగ్లాండ్ అవని, కెనడా అవని, ఈవెన్ భారతదేశం కూడా వీళ్ళ బడ్జెట్ ప్రిపరేషన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఆ పుస్తకం ఆధారంగానే ప్రపంచంలో అనేక దేశాలు బడ్జెట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాయి.
దేశము మొత్తం మణిపూర్ లాగా మారిపోయే ప్రమాదం పొంచి ఉంది. దేశాన్ని రక్షించగలిగిన ఏకైక సిద్ధాంతం అంబేద్కర్ ఆలోచన విధానం. ప్రస్తుతం దేశాన్ని పాలిస్తున్నటువంటి పెద్దలు ఆ పార్టీకి రెండు నాలుకలు ఉన్నాయి. గౌరవ ప్రధానమంత్రి గారు మహాత్మా గాంధీ సమాధి దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారు. వారి పార్టీ వాళ్ళందరూ కూడా గాంధీ గారిని చంపినటువంటి గాడ్సే మహాత్ముడు అని చెప్తారు. ఇలాంటి రెండు నాలుకల ప్రచారం జరుగుతూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అసలు రాజ్యాంగం రాయనే లేదని ఒక దుష్ప్రచారం, అనేకమైన నీచమైన అసత్య ప్రచారాలు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్కున్న ప్రాధాన్యతను తగ్గించడానికి విషపూరితంగా కుట్రపూరితంగా ప్రచారాలు చేస్తున్నారు ఇప్పుడు ఉన్న పాలకవర్గం. కనుక బాబాసాహెబ్ను భారతీయులందరి గుండెల్లో ముద్రించాల్సిన అవసరం ఉంది. వాడవాడన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు మాత్రమే కాదు, ప్రతి భారతీయుడు గుండెల్లో ఆయన చిత్రాన్ని ముద్రించాలి. ప్రతి భారత పౌరుడికి పౌరురాలికి బాబాసాహెబ్ ఆలోచన విధానం నేర్పించాలి. బాబాసాహెబ్ను కనుమరుగు చేయాలని మనువాదులు ప్రయత్నం చేస్తున్నారు. బాబాసాహెబ్ నిరంతరం జ్ఞాపకం ఉండాలని ఇవాళ అంబేద్కర్ ఆశయ సాధన సమితి పెద్దలు 13 సంవత్సరాలుగా కాల్వ రవి గారు వారు ఉద్యమం చేస్తున్నారు. ఇండియా ప్రజాబంధు పార్టీ జాతీయ స్థాయిలో 29 రాష్ట్రాల్లో ఈ ఉద్యమానికి మద్దతు పలుకుతున్నాం. ఈ ఉద్యమాన్ని కరెన్సీ నోటు మీద బాబాసాహెబ్ చిత్రపటాన్ని ముద్రిస్తే ఇంకా బాబాసాహెబ్ కనుమరుగయ్యే అవకాశం లేదు.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అంబేద్కర్ గారి పేరు ఇప్పటి వరకు అంబేద్కర్ అందరూ వాడుకున్నారు తప్ప అంబేద్కర్ గారి కోసం ఎవరు కూడా ఏం చేసినటువంటి దాఖలు మనం చూడలేదు. కానీ ఈరోజు ఒక మొదటి అడుగు పడిందని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. ఆ మొదటి అడుగు ఏంటంటే ఈరోజు అన్ని కులాలు, మాల మహానాడు, ఎంఆర్పిఎస్, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాలు, అన్న పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం చేపట్టడం అనేది నిజంగా గర్వించదగినటువంటి విషయం. ఇప్పటి వరకు ఒక వేదిక మీద ఇంతమంది నాయకులు, ఇన్ని కులాలు, ఇన్ని సంఘాలు ఏ రోజు కూడా కలిసిన సందర్భం లేదు. ఈరోజు కలిసిందంటే నిజంగా ఇది గెలుపుకు తొలిమెట్టు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ 13 సంవత్సరాల ఉద్యమ కాలంలో నేను చేస్తున్నటువంటి ఉద్యమం అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీపై ముద్రించాలని రకరకాల పోరాటాలు రకరకాల దశల్లో చేసి ఉంటాం. కానీ ఇప్పటివరకు ఏంటంటే మేము చేస్తున్న పోరాటానికి ఎవరు కూడా సపోర్టు లేనటువంటి పరిస్థితి, ఎన్నో అవమానాలకు గురయ్యాం. కానీ ఈరోజు ఈ దేశంలోనే ఒక మూల పురుషులు ఇక్కడ కూర్చోవడం, వీళ్ళ మద్దతుతో ఈ దీక్ష చేపట్టడం నిజంగా ఇది పార్లమెంట్ దాకా వెళ్ళాలి. ఇందాక ఓపిరాయ్ గారు చెప్పినటువంటి మాట, ఢిల్లీ నడిబొడ్డున అంబేద్కర్ గారు ఇస్తున్నటువంటి ఉన్న బలం ఏంటి, దమ్మేందో చూపించాలని చెప్పారు. అది ఖచ్చితంగా నెరవేరుద్ది. అదేవిధంగా ఇందాక విక్టర్ ప్రసాద్ అన్న మాట్లాడాడు, కుల వివక్షత ఎంత ఉంది, నిజంగా కుల వివక్షత ఉంది. అదే కుల వివక్షత కనుక లేకపోతే ఈరోజు అంబేద్కర్ గారి ఫోటో ఖచ్చితంగా కరెన్సీపై ఉండేది. సంబంధం లేని వ్యక్తి ఫోటో కరెన్సీ పైన ఉంది, దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ సంబంధం ఉన్నటువంటి కరెన్సీకి సంబంధం ఉన్నటువంటి దైవం అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని ఎందుకు ముద్రించట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ప్రతిపక్షాలు కానీ దీనిపైన ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు దీని మీద క్లారిటీ ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.